పోతాయి. ఈ బియ్యం అంతా కలిసి కాకినాడ పోర్ట్ నుంచి, కేవీరావు గారు ఆధ్వర్యంలో నడుస్తున్న కాకినాడ పోర్ట్ నుంచి ఈ బియ్యం, మనకి రూపాయి పెట్టిన బియ్యం తిరిగి వెనక్కి వెళ్ళిపోయి అనేక వేల కోట్ల కుంభకోణం అక్కడి నుంచి ఆఫ్రికాకి వెళ్ళిపోతూ ఉంది. ఈ దళారీ వ్యవస్థ, మధ్యవర్తిత్వంలో ఉన్న ఈ వ్యవస్థ అంతా బాగుపడుతుంది నాకు అనిపించింది. అసలు బియ్యం తినాలి, నిత్యావసర వస్తువులు కావాలి అంటే అసలు ఆడపడుచులకి, మహిళలకి ఒక రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఆడపడుచులకి అకౌంట్లో వేస్తే వారు సంసారాన్ని సరిదిద్దుకుంటారు. ఇవన్నీ ఎలా సాధ్యమని అడుగుతున్నారు తెలుగుదేశం నాయకులు. ఒకటి చెప్తారు, మీరు లక్షన్నర కోట్లు దోచుకున్నప్పుడు మీకు అవి సాధ్యమైనప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు లక్ష కోట్లు దోచుకున్నారని మీరు చెప్తున్నప్పుడు, మా ఆడపడుచులకి, మా మా తల్లులకి ఒక గ్యాస్ సిలిండరు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందలు ఇవ్వటం కష్టసాధ్యం కాదని janasena party నమ్ముతుంది. అందుకనే మీకు అండగా ఈ రెండు పథకాలు మీకు బలంగా తీసుకెళ్తానని మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు గోదావరి జిల్లాలకి రాగానే ముందు చెప్తున్నారు అందరూ, జాగ్రత్త, నువ్వు కాపు రిజర్వేషన్ గురించి ఏం మాట్లాడుతావో జాగ్రత్త అని. నాకు అనిపించింది, నేను ఏ కులంలో పుట్టాలో, ఎలా పుట్టాలో, ఎంత హైట్ ఉండాలో, రంగు ఉండాలో, నలుపు ఉండాలో, తెలుపు ఉండాలో నాకు తెలియదు. ఏ కులంలో పుట్టాలో కూడా నాకు తెలియదు. నా అనుమతి తీసుకోలేదు భగవంతుడు. నేను పుట్టిన ఒక కులంలో పుట్టాను, ఒకలా పుట్టాను, తెలుగువాడిగా పుట్టాను. నేను నేను.